చాలా చాలా క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ దోశలను ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మన ఫ్యామిలీ స్టార్ సినిమాలో విజయ్ సార్ వేసిన దోశ అంత పల్చగా కాకపోయినా చాలా పల్చగా వస్తాయి. ఒక కప్పు అటుకులు, మూడు కప్పుల బియ్యం, ఒక కప్పు మెంతులు తీసుకుని ఒక నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. వీలైతే రాత్రి నానబెట్టుకుని మార్నింగ్ రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా మిక్సీ చేసుకున్న పిండిని ఒక గంట సేపు నాననివ్వాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్న క్యారెట్ను తురుముకోవాలి, అల్లం తురుముకోవాలి, కొత్తిమీరని సన్నగా కట్ చేసుకోవాలి, ఉల్లిపాయ ముక్కలను కట్ చేసుకుని పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని ఇలా రవ్వ దోశల్లాగా బ్యాటర్ని కలుపుకోవాలి. సో రవ్వ దోశకైతే ఏ విధంగా బ్యాటర్ పల్చగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఉంచి కాస్త వేడెక్కిన తర్వాత ఒక గరిటెడు పిండిని వేసుకుని ఈ విధంగా పెనాన్ని తిప్పితే చాలా పల్చగా దోశ అనేది రెడీ అవుతుంది. కొంచెం ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద దాన్ని అలా ఉంచితే చాలా క్రంచీగా తయారవుతుంది దోశ. చూసారా, చాలా ఎర్రగా క్రిస్పీ క్రిస్పీగా తయారయ్యింది. వేసే వాళ్ళకి ఓపిక ఉండాలే కానీ పిల్లలు ఎన్ని దోశలు పెట్టినా వద్దనకుండా తింటూనే ఉంటారు. అంత బాగుంటుంది ఇది. చాలా పలుచగా వస్తుంది. సో మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ ఫ్యామిలీ స్టార్ దోశని ప్రిపేర్ చేయండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా ఈ దోశలు ట్రై చేసి అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you.